జాబ్ క్యాలెండర్ గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ డిస్ందా ఫోర్ సెక్టర్ ఎస్ఐ కానిస్టేబుల్ జీపీఓ గోవిందో గోవిందోవిందోవిందా ఈ రోజు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు చెప్పినట్టే ఈ రెండు లక్షల ఉద్యోగాలు వేస్తా అన్నారు ఈరోజు మేము జాబ్ క్యాలెండర్ తలగబెట్టి అస్థికలు గంగలు కలపడం జరిగింది మేము ఏమంటున్నాం అంటే మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఉస్మానియా యూనివర్సిటీకి వస్తారు రేపు మొన్న ఇరవై ఒకటి అనుకున్నారు క్యాన్సల్ చేసుకుర్రు మేము అక్కడ ఉద్యమాలు చేస్తే మమ్మల్ని తీసుకొని స్టేషన్లో పెడుతురు ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలను ఏకం చేస్తున్నాం మేము బిటా మీరు ఒక్కటి ఆలస్య ఈ దేశ చరిత్రలో కానీ ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జీపీఓ పోస్టులు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు ఉన్నాయి అందులో దానికి మీరు పాత వీఆర్ఓలకి వీఆర్ఏలకి అవకాశం ఇచ్చారు వాళ్ళు క్వాలిఫై అయింది ఓన్లీ మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు పోస్టులకే వాళ్ళు క్వాలిఫై అయ్యారు బాగుంది మళ్ళీ రెండోసారి క్వాలిఫై కాని వాళ్ళకి తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళకి ఎట్లా అవకాశం ఇస్తారు మీరు సిగ్గుందా అంటే ముప్పై మార్కులు రాని వాడిని కూడా తీసుకువచ్చి మీరు అవకాశాలు కల్పించారు ఇంకా రిమైనింగ్ ఏడు వేల ఐదు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి జీపీఓలో ఆ ఏడు వేల ఐదు వందల పోస్టులకి కొత్త నిరుద్యోగులకు అవకాశం ఏ మీకు సోగి సోకా లేకపోతే మీకు ఏం అవగాహన ఉంది కొత్త నిరుద్యోగులు ఎదురు చూస్తుర్రు మీకు బుద్ధి లేదా ఇవాళ రిమైనింగ్ పోస్టులకి ముప్పై మార్కులు రాని నోటిని తీసుకొని వచ్చి పెడితే వాడు ఏం చేస్తాడు ఇంకోటి ఈ దేశ చరిత్రలోని ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా మీరు గ్రూప్ వన్కి రెండు హాల్ టికెట్లు ఇచ్చారు అంటే ఫిలిమ్స్కి ఒక హాల్ టికెట్ మెయిన్స్కి ఒక హాల్ టికెట్ ఇచ్చారు సిగ్గుందా ఈ దేశంలో ఎక్కడ లేదు ఇలాంటిది మీరు ఎందుకు చేస్తుర్రు మీకు నడిపిన విధంగా ఇవాళ విద్యాశాఖ మంత్రి లేడు ఒక మంత్రిగా సీఎం మోదాలో ఉంటే అరవై వేలు అంటాడు దుద్దుల సీధర్బాబు ఉంటే డెబ్బై వేలు అంటాడు ఇంకోటి ఎనభై వేలు అంటాడు సిగ్గు లజా మీకు ఉందా చెప్పడానికి రెండు లక్షలు కూడా ఇచ్చారా బాబు తొక్కుతాం ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చీరి చింత కడతాం మా నిరుద్యోగ విద్యార్థి జయస్తో పెట్టుకుంటే అదే విధంగా మీరు అవగాహన లేదు సోయ్ లేదు దద్దమ్మలారా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బడ్జెట్ ఎంత ఈ ఈరోజు మా ప్రభుత్వానికి మా విద్యార్థులకి కేవలం మీరు ఏడు పాయింట్ తొమ్మిది పెట్టిరు ఈ దేశంలో కొన్ని రాష్ట్రాలు పరిశీలిస్తే ఆడ ఢిల్లీలో చూసుకుంటే ఇరవై రెండు పర్సెంట్ అదేవిధంగా బీహార్ నుంచి వచ్చి తెలంగాణ బతుకుతున్నారు వాళ్ళు ఉంటుంది ట్వంటీ వన్ పర్సెంట్ పెట్టుకున్నారు అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్ చూసుకుంటే నైన్టీన్ పర్సెంట్ ఛత్తీస్గఢ్ చూసుకుంటే పద్దెనిమిది పర్సెంటు ఇలా వాళ్ళ దాంట్లో పావులంతో కూడా పెట్టుకోకపోతే మీకు సిగ్గుసేర అనిపించట్లేదా బడ్జెట్ ఇలా ఆర్టికల్ త్రీ లేకపోతే తెలంగాణ కొత్త రాష్ట్రం ఏర్పడింది ఆ త్రీ వల్లనే మీరు ఇలా ముఖ్యమంత్రి అయ్యారు మేము శాంతియుతంగా ప్రోగ్రాం చేస్తుంటే ఆర్టికల్ పంతొమ్మిదిని మీరు పూని చేసి రాజ్యాంగంలో ఉన్నటువంటి వాటికి కూడా మీరు గౌరవించకపోతే మీరు సీఎం చైర్లు ఎందుకు కూర్చొని పండుగ పండ పండుకోరాయా మీరు ఏం ఇస్తారు ఇలా నువ్వు ఖబర్దార్ నువ్వు ఉస్మాన్ యూనివర్సిటీలో రేపు అడుగు పెడితే మేము ఎట్లా సర్ప్రైజ్ ఇస్తాం మాకే తెలవు ఒక విధ్వంసంలాగా మేము వచ్చి అడ్డుకుంటాం ఇవాళ మా పీజీ వాళ్ళకి ఎగ్జామ్ అయిపోయాక మీరు పెట్టుకున్నారు ఇవాళ అందరికి ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి ఎగ్జామ్ అయిపోయినాయి గోదావరికి మానేరికి అన్ని హాస్టల్ తాళలేసారు ఒక్క హాస్టల్లో ఒక్క విద్యార్థి కూడా లేరు మీరు వచ్చి అంత అయిపోయినాక వచ్చి ఇలా దానికి ఒక ప్రణాళిక ఇచ్చి పోలీస్ వ్యవస్థ అంతా పోలీసు వ్యవస్థ ఎటుండాలి మీరు ఒక ఏకపక్షంగా మీరు బిహేవింగ్ మంచి పద్ధతి కాదు ఇలా విద్యార్థులకి మీరు అన్యాయం చేస్తున్నారు ఏ వర్గానికి జరిగిన నిరుద్యోగ విద్యార్థులు జరుగుతుంది ఖబర్దార్ మేము ఊకొనే లేదు ఒక్కొక్కరిని రోడ్ల మీద చీరి చింత కడతామని మేము హెచ్చరిస్తున్నాం మీరు అన్ని మార్పులు మానుకోలే ఉస్మాని యూనివర్సిటీకి వస్తే విద్వాంసం సృష్టిస్తాం వచ్చేది దేనికోసం డెవలప్మెంట్ వచ్చింది అది డెవలప్మెంట్ కార్యక్రమం అది ఇప్పుడు గత ప్రభుత్వం ఇచ్చిండు వాళ్ళ శంకుస్థాపన వచ్చి ఈయన చేస్తుండు కనీసం ఇలా ఉస్మాని యూనివర్సిటీలో హాస్టల్లో వసతులు లేవు బాత్రూమ్ సరిపోట్లేదు నీళ్ళు సమస్య ఉన్నది ఇలా హాస్టల్లో ఉన్నటువంటి ఇరవై ఐదు హాస్టల్ ఉన్నాయి సుమారుగా ఒక్క హాస్టల్లో కూడా బాత్రూమ్లు సరిగా క్లీనింగ్ లేదు పద్ధతి లేదు బడ్జెట్ సపరేట్ బడ్జెట్ కేటాయించాలే ఇలా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఉస్మాని యూనివర్సిటీలో ఒక్కొక్కడు ఇయర్కి యాభై వేలు కడుతురు ఓ ఇలా సీట్ వచ్చి కూడా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు వాళ్ళు కూడా యాభై వేలు కడుతున్నారు సిగ్గు అనిపిస్తుందా నీకు ఏమాత్రం ఈ రాష్ట్రం సుభిక్ష మంచిగా ఉండాలంటే విద్యార్థులకు న్యాయం జరగాలి మీరు గవర్నమెంట్ అని చెప్పుకున్న యూనివర్సిటీలో కూడా ఒక్కొక్క విద్యార్థికి రెండు సంవత్సరాల పేరు మీద లక్ష రూపాయలు వసూలు చేస్తున్నారు పీకడానిక మీకు విద్యా అవస్థ మీద అవగాహన లేకపోతే చెప్పండి మేము ఇస్తాం మీకు ఏమేమి అవగాహన ఉందో లేదో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అరవై వేల ఉద్యోగాలు ఇస్తాను రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు ఆయనకి సిగ్గుండలు అరవై వేలు వాళ్ళు లేచింది కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిర్రు అన్ని యాడ్ చేసిర్రు మెగా డిఎస్ఎన్ అది లేదు ఎస్ఐ కానిస్టేబుల్ అని అది లేదు ఫారెస్ట్ బీటీసర్ అని అది లేదు ఏది లేదు జీబో అనంత దరిద్రం ఇంత ఈ అసలు అసలు ఇదంతా ఇంత అవమానకరంగా గవర్నమెంట్ ఎగ్జామ్ వాడు సిగ్గు లేకుండా రెండు సార్లు ఫెయిల్ అయినకి నువ్వు ఎట్లా ఎగ్జామ్ పెడతావు అట్లా అయితే నువ్వు గ్రూప్ టూ పెట్టు గ్రూప్ త్రీ పెట్టు బిడ్డ ఎస్ఐ కానిస్టేబుల్ కూడా మళ్ళీ ఫెయిల్ అయిన మళ్ళీ తీసుకోవాలి అంటే పనికి రానో తీసుకొని వచ్చి మేము సబ్జెక్టు చదువుకొని ప్రిపరేషన్ అయ్యి సిద్ధంగా ఉండి ఈ రాజ్యాంగం ప్రతి ఒక్క సబ్జెక్ట్ మేము అవగాహన పెంచుకుంటే మాకు అవకాశాలు కలిపికుండా ఎవరికో దిక్కుమాలను ఉనికిస్తారా ఇవన్నీ మానుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలు ఏకంగా చేసినా అన్ని ఉమ్మడి జిల్లాల వ్యాప్తం చేసినాం విధ్వంసం సృష్టిస్తాం ఒక్క కొన్ని చీరి చింతగట్టి పాతాలకు తొక్కి డొక్క చీరి పేగులు మీరు మీ సీఎం గారు మీరు లాగుల తొండలేస్తే మేము బల్లులేస్తాం బల్లులేసి మేము ఉగ్రమాత్రమా సోయలేదా ఇవన్నీ మార్పులు చేసుకుంటే బాగుంటుంది లేని ఎడల మేము పెద్ద ఎత్తున కూడా విద్వాసం సృష్టిస్తున్నాం సిగ్గుందా మీ యూనివర్సిటీ స్థాయిలో ఎంఏలు ఎంఎస్సీలు స్టడీ చేసుకుని ఎవడో చెప్తే అవులే కానీ మేము ఎట్లంటాం మేము ఒక ప్రిపరేషన్ నుండి ఒక కోచింగ్ తీసుకొని ప్రిపరేషన్ ఈ స్థాయికి వస్తే ఇంత తెలి తక్కువలం కాదు దద్దమ్మలం కాదు ఒక్కరికి కూడా ఎన్ని ప్రాజెక్టులు విద్యా విద్యావస్థ ఏంది బడ్జెట్ ఏంది ఈ రాష్ట్రం ఎడిపోతుంది గందరగోళం అవుతుంది విద్వాంసం నాశనం అవుతుంది ఈ రాష్ట్రం అరగోసలు అవుతుంది విద్యార్థి కన్నీరు పెడుతుర్రు నిరుద్యోగాలు చచ్చిపోయారు మా విద్యార్థులు చచ్చిపోయారు ఫుడ్ పాయిజన్ కేసెస్లో ఇలా గురుకులాలు వెయ్యి ఇరవై రెండు కాలేజీలు ఉంటే దాంట్లో సరిగ్గా వసతులు లేక ఆత్మహత్య చేసుకుంది అన్నకొండలో వైష్ణ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది మొన్నటి మొన్న సూర్యాపేట జిల్లాలో అమ్మాయి ఒక శ్రావణ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది ఇలా రాష్ట్రవ్యాప్తంగా ఆత్మహత్యలు విద్యార్థుల గోసలు అరిగిళ్ళు తెందుతున్నాయి మీరు ఏమి ఇస్తున్నారు బాబు సంకేతం లేని ఏడలా మేమందరం మిమ్మల చుట్టుముట్టి బహిరంగంగా మిమ్మల్ని నేల మా ఒక అరెస్టులు చేస్తే చేసుకోండి మీ విద్యార్థులను పోరాడుతాం మీకు సిగ్గుండాలా మా విద్యార్థులు అరెస్టు చేస్తే మీకు ఎవడిచ్చిన హక్కు రైట్స్ అంటే ఎందుకు శాంతియుతంగా చేసుకునేది భారత రాజ్యాంగం ఆర్టికల్ పంతొమ్మిది చెప్తుంది అరే సిగ్గులేని తద్దమ్మా నువ్వు ఎట్లా చేస్తావు అంటే రాజ్యాంగాన్ని గౌరవించడం అనివి నువ్వు సీఎం హోదా ఉండదు ఏమట్లా రాజీనామా చేయబిడ్డా అంటే సిగ్గుసారం లేదా మీకు ఇవన్నీ మానుకుంటే బాగుంటుంది లేని ఏడలా మేము పెద్ద ఎత్తున కూడా మేము డిమాండ్ చేసి హెచ్చరిస్తున్నాం ఈ రాష్ట్రం గందరగోళం పరిస్థితికి ఏర్పాటు చేస్తున్నాం